హలో అండి, welcome to my channel. Dasara రోజు కంచి కామాక్షమ్మ పూజ మేము ఎలా జరుపుకుంటామో మీకు ఈవేళ చూపిస్తానండి. చూడండి, మా దేవుడి గది. దేవుడి గది తర్వాత దసరాకి కంచి కామాక్షమ్మ ఫోటో, బ్రహ్మంగారు, మా వారు బంగారు వస్తువులు తయారు చేసే వస్తువులు కొన్ని పెట్టి వాటితో పూజిస్తామండి మేము కంచి కామాక్షమ్మకి. అవి ఎలా చేస్తామో మీకు ఈవేళ చూపిస్తానండి. ఇగోటండి డస్కు, బంగారు వస్తువులు దాంట్లో ఉంచుతారన్నమాట. ఆ డస్క్ అండి. అవి నైటే చక్కగా కడిగేసాం మేము. ఎప్పుడు కడుక్కుంటాము దసరా ముందు రోజు. చక్కగా కడిగేసి అవన్నీ ఆరపెట్టాలండి. చెక్కతో తయారు చేస్తారు కదా, లేకపోతే నీరుండిపోయి ఇది అయిపోద్ది. చక్కగా పొడిగుడ్డతో తుడిసి అవి ఆరపెట్టేసి నైట్ అంతా ఆరుతాయి. ఆరిన తర్వాత మార్నింగ్ దసరా రోజు చక్కగా వాటికి పసుపుతోని అలాగా రాసుకోవాలండి. గంధము పసుపు కలిపిన మిశ్రమంతోని అలాగా బొట్లు పెట్టుకోవాలన్నమాట. రాసుకొని డస్కు నాలుగు మూలలు అలాగే బొట్లు పెట్టుకుంటామండి చక్కగా ఆ పసుపు గంధంతోని. షాప్ దగ్గర అవ్వదు కాబట్టి పూజ అనేది మేము ఇంటికే తెచ్చుకుంటామండి. వస్తువులన్నీ తెచ్చుకొని అవి చక్కగా కడుక్కొని ఇలా బొట్లు పెట్టుకొని ఉంచుకుంటామండి. అలా చేసిన తర్వాత ఈ ఓంకారం మీద, డస్క్ మీద ఓంకారం వేసుకుంటానండి నేను ఎప్పుడును. అలాగే ముగ్గులు పెట్టుకుంటాను. ఇంకా బోల్డ్ సామాన్లు ఉన్నాయండి, అవి కూడా నైటే చక్కగా కడిగేసుకుంటాము. కడిగేసి అన్నీ ఆరపెడతామండి. ఆరపెట్టిన తర్వాత అవన్నీ అన్నిటికీ బొట్లు అలాగే పెట్టుకుంటామండి. ఎక్కువ సామాన్లండి మాకు, కొన్ని కొన్ని కావు, అన్నిటికీ బొట్లు పెట్టాలి. మా వారైతే అసలు ఒప్పరు, అన్నిటికీ పెట్టమంటారు బొట్లు అన్నివి. అన్నీ పెట్టిన తర్వాత ఓంకారం, స్వస్తికు కంపల్సరీగా స్వస్తిక్ వేయాలండి డస్క్ మీద అనేది. మేము స్వస్తిక్ వేస్తే మాకు వినాయకుడు అనుగ్రహం ఉన్నట్టుగాని అలాగా ఫీల్ అవుతారనమాట మా వారు. చూడండి, స్వస్తిక్ వేసిన తర్వాత కుంపటి అనేది ఉంటుందండి మాకు. అంటే దాంట్లోన బంగారం కరగడం అవన్నీ చేస్తారనమాట. ఆ కుంపటి అంటాం మేము. ఆ కుంపటికి కూడా చక్కగా కొత్తది తెచ్చుకుంటామండి. సంవత్సరం సంవత్సరం కొత్తది తెచ్చుకొని అదేమో చక్కగా కడుక్కున్న తర్వాత వాటికి కూడా పసుపు బొట్లు పెడతామండి. చూడండి, వీటిని పట్టిడి అంటారనమాట. ఈ పట్టిడి మీద బంగారము సుత్తితోని కొడతారండి. అది అన్నమాట ఈ పరికరం అనేది. అది వాటికి కూడా చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. కడుక్కొని బొట్లు పెట్టేసిన తర్వాత వీటన్నిటికీ ఇంకా చిన్న చిన్నవి అన్నీ ఉంటాయి. కొన్ని కొన్నే తెచ్చుకున్నాము, కొన్నేమో ఆ డస్క్లోని పెట్టేసామండి. వాటికి గంధం ఇలా జల్లిస్తే సరిపోద్ది. అవన్నీ అమర్చి ఒక పక్కన ఉంచానండి. ఈ లోపట మాకు పాలి ఉందన్నమాట. ఆ పాలి కూడా మా వారి మీద పెట్టారు. నేనేమో ఆ పళ్ళు పాలికి కట్టేయడం అయిపోయిన తర్వాత కంచి కామాక్షమ్మకి పులగం ప్రసాదం అండి. మేము పులగమే వండుతాము. ఆ పులగం ప్రసాదంకి ఇత్తడి గిన్నెలోన చక్కగా పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలండి. దోరపదును వేగిన తర్వాత దాంట్లోన ఒక 2 గ్లాసుల బియ్యం వేసుకొని చక్కగా 2 సార్లు కడిగిన తర్వాత వాటిలోన నీళ్ళు మనకి ఇలాగ కొలత అనమాట, అత్యవసర కొలత ఎలాగుంటుందో అలాగ పెట్టేసిన తర్వాత నీళ్ళు వేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి సిమ్లోన అలాగ ఉంచితే పులగం అనేది రెడీ అవుద్దండి. అది ఉడికేలోపు నేను ముగ్గులు వేసుకొని ఎక్కడైతే మేము దసరా చేసి అవన్నీ పెడతామో అక్కడ ముగ్గులు వేసుకోవాలండి. అంటే దేవుడి గది కింద ముగ్గులు వేసుకుంటున్నాను. అవి అయిపోయిన తర్వాత డస్కు, ఆ దుక్క, కుంపటి ఇవన్నీ అవర్చుకున్నానండి. అవర్చుకున్న తర్వాత బ్రహ్మంగారి ఫోటోకి చక్కగా బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత కంచి కామాక్షమ్మ ఫోటో. కంచి కామాక్షమ్మ ఫోటో మాది చిన్నదేనండి, కానీ కంచిలో నుంచి తెచ్చుకున్నాము ఆ ఫోటో. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం అదే పెడతామండి. మాకెంతో ఇష్టం అనమాట ఆ ఫోటో అనేది, సెంటిమెంట్ కూడాను. ఎప్పుడు ఆ ఫోటోయే పెడతామండి. అవన్నీ అవర్చుకున్న తర్వాత పువ్వులతోనే అలంకరించుకున్నానండి. అలంకరించుకున్న తర్వాత వినాయకుడు, పసుపు వినాయకుడు తయారు చేశాను. పసుపు వినాయకుడు తయారు చేసి తల్లికి పసుపు పెట్టానండి. పసుపు ముద్ద ఎప్పుడు పెడతాం అలాగా. ఒక గిన్నెలోన కుంకుమ వేసుకుంటామండి, ఒక గిన్నెలోన సింధూరము వేసుకొని చక్కగా అవి అనిసేసి మన వేలు కూడా తగలకంట అలాగా అచ్చు తల్లి పాదాలు పడతాయి అనేసి మా తోటికోళ్ళు అలా పెడతారండి. ఆవిడే నాకు చెప్పింది, మా అక్క, ఎప్పుడూ ఇలాగే చెయ్యమ్మా, చేస్తే ఎప్పుడు కలిసి చేసుకునే వాళ్ళము, అలాగా ఇప్పుడు చేసుకుంటున్నాము. ఆవిడే చెప్పింది నాకు. ఆవిడ ఎలా చేస్తుందో నేను అలా చేస్తానండి, అదే విధిగా చేసుకుంటాము. పెట్టుకున్న తర్వాత తల్లికి వడపప్పుతో ప్రసాదం పెట్టానండి. పెట్టిన తర్వాత దోసకాయ, మేము యాట అనేది దోసకాయ వేస్తాము, కోడి గట్ట మేము వేయమండి. కంచికామాక్షమ్మ కదా, వాటికి ఆ తల్లికి ఏటలు పనికిరావు, అందుకు మేము దోసకాయ ఏట వేస్తామండి. వేసిన తర్వాత దేవుడి గుళ్ళోన దీపాలు నేను వెలిగించాను. వెలిగించిన తర్వాత మా వారు కంచి కామాక్షమ్మ దగ్గర దీపాలు వెలిగించి అతనే భోగం పెడతారండి. మేము పెట్టము, ఆడవాళ్ళం పెట్టము, మా తోటికోళ్ళైనా పెట్టరు, మా బావగారే పెడతారు. అలాగా ఇతను కూడా పెడతారండి. అలాగేని అలా వాళ్ళన్నీ ఎలా చేస్తారో ఇతను కూడా అలాగే చేస్తారు. చూడండి, ఒక ఆకు వేసాను. ఆకు వేసిన తర్వాత దాంట్లో నీళ్ళు కొద్దిగా చిలకరించిన తర్వాత భోగం అనేది పెడుతున్నారండి. పులగం 3 సార్లు పెట్టిన తర్వాత దాని మీద బెల్లం పెడతారు. బెల్లం పెట్టిన తర్వాత మనము వేడి చేసి ఉంచాను నెయ్యి ఒక పక్కన. నెయ్యి ఉంచిన తర్వాత ఆ ఆవు నెయ్యి అనేది అలా మీద వేస్తారనమాట. అదే తల్లికి ప్రసాదము. మరి వేరే ప్రసాదం ఏటి చేయమండి, పులగమే ప్రసాదం. ఆ ప్రసాదం పెట్టిన తర్వాత మేము చూడండి, మా పిల్లలు ఒక బిందె నిండా నీళ్ళు వేసుకొని దాని మీద పళ్ళెం బోర్లించి ఎప్పుడూ అలా కొడతారండి మా వారు. శబ్దం చాలా శబ్దం వస్తుంది, అదే గంట అన్నీ అనుకోండి. ఆ శబ్దం అనేది తల్లికి ఇష్టమాట. అలాగే మా వారు భోగము అన్నీ పెట్టేసిన తర్వాత దండం పెట్టేసి నీళ్ళు ఇలాగ 3 సార్లు వేసి ఆ తల్లి కంచి కామాక్షమ్మకు దండం పెట్టేసి అతను చూడండి అది వాగిస్తున్నారు. నేను ఈ లోపట వెళ్ళి చక్కగా ఆ తల్లికి మళ్ళీ పువ్వులు గట్ట వేసుకొని దండం పెట్టుకున్నాను. దండం పెట్టి 3 సార్లు నీళ్ళు వేసిన తర్వాత వచ్చి కంచి కామాక్షమ్మకి హారతి ఇవ్వాలండి. హారతి ఇవ్వడానికి నేను అవన్నీ సిద్ధం చేశాను. సిద్ధం చేసిన తర్వాత పళ్ళెంలోనూ హారతి కర్పూరము అన్నీ పెట్టుకొని ఆ తల్లికి హారతి ఇవ్వడానికి నేను రెడీ అయ్యానండి. ఈ లోపల మా వారేమో వాగిస్తున్నారు అవన్నీ. అంటే వడ్డించిన నుంచి మళ్ళీ హారతి ఇచ్చి ఇవన్నీ చేసిన దాకా అలాగా ఆ తల్లికి అలాగా వాగిస్తూనే ఉండాలన్నమాట. శబ్దము అంటే గంటలాగా ఆ శబ్దం అనేది వస్తూనే ఉండాలి. ఈ లోపట హారతి ఇస్తున్నానండి నేను. మా పాప నేను హారతి ఇస్తున్నాము. పాట కంచి కామాక్షమ్మ పాట పాడామన్నమాట. కంచి కామాక్షమ్మ పాట మా తోటికోడలు చాలా బాగా పాడతారండి. నాకు కొద్దిగే వచ్చు. ఆవిడ పాడిన పాటలో కొద్దిగా నాకు గుర్తుంది, ఆ ముక్క పాడాను. ఆ కంచి కామాక్షమ్మ పాట అయిపోయిన తర్వాత ఇంకా పార్వతీదేవి పాటలు అన్నీ పాడామండి. నాకు పాటలంటే చాలా ఇష్టం. కొన్ని కొన్ని పాడుతాను, కానీ కొన్ని పార్వతీదేవి పాటలు అంటే నాకు ఇష్టమండి. ఆ పాటలు పాడాము. పాడేసిన తర్వాత బ్రహ్మంగారి ఫోటో పెట్టాం కదండి, అతనికి కూడా చక్కగా హారతి ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత నేను ధూపంకి రెడీ చేశాను అవన్నీ. చక్కగా ధూపము ఇవన్నీ వేసుకున్నాము. వేసిన తర్వాత ఎక్కువ ధూపం అంటే చాలా ఇష్టం అనమాట కంచి కామాక్షమ్మకి. ఆ ధూపం మేము ఫుల్గా వేయాలి. అంటే ఒకళ్ళ మనుషులు ఒకళ్ళు కనిపించకంట అంతగా రూమ్ మొత్తం నిండిపోవాలన్నమాట. అలాగ వేస్తామండి ధూపం అనేది. అలాగ వేసిన తర్వాతే మేము బయటికి వెళ్తామన్నమాట. ఇల్లు మొత్తం చూడండి, మొత్తం ఒకరికొకరు కనిపించం చూడండి, అలాగే వేస్తాము. మా అమ్మ వాళ్ళు కూడా అలాగే వేస్తారు, మా తోటికోడళ్ళు కూడా అలాగే వేస్తారండి. ఫుల్గా తల్లి రూము మొత్తం నిండిపోద్ది, అలాగ వేస్తాము ధూపం అనేది. ఈ రుంజ ఈ లోపట వాగిస్తూనే ఉంటారు మా వారు. ఆ శబ్దంలోన ఈ ధూపము, హారతి ఇవన్నీ ఆ శబ్దం చేస్తుండగే చెయ్యాలండి. అవన్నీ అంతగా అంత దీనికి చెయ్యాలన్నమాట ఆ తల్లి పూజ అనేది. అవన్నీ పెట్టేసిన తర్వాత ధూపం ఫుల్గా వేసామండి. వేసిన తర్వాత చూడండి ఒకరికొకరు కనిపించము, అలాగ ఉన్నాము. ఈ లోపట మా బాబు అయితే ఈ వాగిస్తున్నారు కదా మా వారు, వాగిస్తున్నప్పుడు మా పిల్లలు ఆ శబ్దంకి డ్యాన్సులు చూడండి. మా బాబు అయితే నాగిని డ్యాన్సులాగా అన్ని డ్యాన్సులు వేసేస్తున్నాడు. నాకైతే నవ్వు వచ్చేస్తుంది. మా వారు నవ్వితే ఒప్పుకోరు, గొప్ప కోపము. ఆ పూజ టైంలో నవ్వితే పనికిరాదు. అలాగే తల్లికి హారతి ధూపం అన్నీ ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసామండి. తలుపులు వేసాము. తలుపులు వేసి తల్లి ఈ లోపల ప్రసాదం ఆరగించిన తర్వాత తలుపులు కొట్టి తలుపులు తీసి లోపలికి వస్తామండి. వచ్చాము. అలాగొచ్చిన తర్వాత ఏమో పూజకి ఆ తల్లి కుంకుమ ఇవన్నీ చూస్తామండి. తల్లి పాదాలు పడింది లేనిది అనేసి. అంటే తల్లి పాదాలు ఆ కుంకుమలో పడతాయి అన్నమాట.
కంచి కామాక్షమ్మ అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ.